News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి భీమా సర్కిల్లో ఉన్నాం. మరి కదిరి ప్రాంతంలో దినదిన అభివృద్ధిగా కదిరిపట్టణం గ్రామం నుండి నేడు రెవెన్యూ డివిజన్ స్థాయి మరి మనము దఫాదఫాలుగా చెప్పుకున్నటువంటిదే. మరి ఏదైతే కదిరి ప్రాంతంలో ట్రాఫిక్ అనేటువంటిది నిత్యము రద్దీ పెరుగుతుంది, వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న భీమా సర్కిల్లో గోవా టు చెన్నై జాతీయ రహదారి మీద ఉన్నాం, ప్రస్తుత జాతీయ రహదారి. మరి కదిరి గ్రామంగా ఉన్నాడు బైపాస్ రోడ్ ఇది. మరి ఈనాడు కదిరికి మధ్యలో హార్ట్బీట్ లాంటి ఏరియాగా రూపాంతరం చెందింది. మరి ముప్పై ఆరు వార్డు కూడా జనసందోహం పెరిగారు. నిత్యము కదిరి ప్రాంతానికి వివిధ కారణాల రీత్యా కదిరి మండలానికి వచ్చిపోయేటువంటి వారు వేలల్లో వందల్లో వాహనాలు కూడా నిత్యము తిరుగుతుంటాయి. మరి దీనిలో భాగంగా కదిరి ప్రాంతంలో ప్రత్యేక రద్దీ ప్రాంతాల్లో ఈ భీమా సర్కిల్ ఉంది. మరి మనం ఒకసారి గమనిస్తే భీమా సర్కిల్ ఒకవైపు చెన్నై టు మదనపల్లి, తిరుపతి, మరి ఇంకోవైపు రాయచోటి, ఇంకోవైపు మార్కెట్, ఇంకోవైపు హైదరాబాదు, అనంతపురం తదితర ప్రాంతాలకు వెళ్ళేది. మరి ఈ యొక్క ప్రాంతాల్లో మరి ముఖ్యంగా కదిరి ప్రాంతంలో ఎక్కువ కూడా ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంటారు. మరి ట్రాఫిక్ కి సిగ్నల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాలని మండలానికి నగరం తరఫున కోరుకుంటున్నాం. మరి దానిలో భాగంగా మరి పోలీసు వారు పర్యవేక్షిస్తూ కదిరి అర్బన్ సిఐ గారి పర్యవేక్షణలో మరి ట్రాఫిక్ ఎక్కడ కూడా అంతరాయం కలగకుండా చూస్తున్నా కూడా అక్కడక్కడ ట్రాఫిక్ అనేటువంటిది మరి దానిలో భాగంగా ట్రాఫిక్ అంతరాయం కలగకూడదంటే ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటివి చాలా ముఖ్య భూమిక పోషిస్తాయి. మరి సిటీస్లో కావచ్చు, వివిధ కార్పొరేట్ నగరాల్లో కావచ్చు, వివిధ మున్సిపాలిటీలో కావచ్చు, మరి ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటి చాలా ప్రాంతాలు ఏర్పాటు అయ్యి ఉన్నాయి. మరి కదిరి ప్రాంతంలో కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాలి. మరి ముఖ్యంగా హార్ట్బీట్ లాంటి ముఖ్యమైనటువంటి ఏవైతే వార్డులు ఉన్నాయో, ముఖ్యమైనటువంటి ఏవైతే ఏరియాస్ ఉన్నాయో, ముఖ్యమైనటువంటివి రద్దీ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటి అవసరం ఉన్నటువంటి అవసరం.
ఓ ఓ
మరి కదిరి ప్రాంతంలో మనం ఒకసారి గమనిస్తే మరి భీమా సర్కిల్ కావచ్చు, కాలేజ్ సర్కిల్ కావచ్చు, కాలేజ్ సర్కిల్ కావచ్చు, మరి అలాగే అలాగే మనకి వేమారెడ్డి సర్కిల్ కావచ్చు, క్లాక్ టవర్ కావచ్చు, దేవస్థానం బ్యాక్ సైడ్ కావచ్చు, ఇలాగ అనేకమైనటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతాలు ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటు చేయాలని కదిరి ప్రాంతం చాలా ఏళ్ళ నుండి కోరుతున్నారు.
ఏం చూసావా? ఓ ఏం చేస్తాడు? చూడు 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 పో. చూసినావు కదా, వెళ్ళిపో ఇప్పుడు.
మరి అలాగే ఈ యొక్క మనకి ఇక్బాల్ రోడ్డు కావచ్చు, ఇక్బాల్ రోడ్డు కావచ్చు, అలాగే ఒడిశా రోడ్డు కావచ్చు, ఈ ఏరియాలో కూడా వన్ వే పెట్టినా కూడా మరి మన కదిరి ప్రాంతం ప్రజానీకానికి మరి పూర్తిగా అవగాహన లేమితో వచ్చి ఇబ్బంది ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఇక్బాల్ రోడ్డు, ఎంజీ రోడ్డు, ఈ రోడ్లలో కూడా మనం గమనిస్తే ఆ ఎక్కువ కదిరి ప్రాంతానికి కిరాణా షాపులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో లోడింగ్ అన్లోడింగ్ కూడా పోలీసు వారు కేటాయించినటువంటి సమయానికి వ్యాపారస్తులు వర్తకులు కూడా ఆలోచించి ఆ అన్లోడింగ్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే ట్రాఫిక్ అనేటువంటిది ఒకసారి నిలిచిపోతే పది నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంట కూడా లోడింగ్ పడే పరిస్థితి ఉంది. మరి ఎవరికైనా ఏమైనా ఏమరపాటు జరిగితే వన్ not eight వచ్చే కూడా ఆస్కారం లేనటువంటి పరిస్థితి కనబడుతుంది రోడ్ల విషయంలో. మరి అలాగే ఒడిశా రోడ్లు కావచ్చు, కనుక అందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కూడా ట్రాఫిక్కి తగు విధంగా గవర్నమెంట్, ప్రభుత్వ అధికారులు, మరి పోలీసు వారు సూచన మేరకు వారి యొక్క సూచన అభిప్రాయంగా వారు చెప్పినటువంటి టైమింగ్ లోడింగ్ అన్లోడింగ్ కావచ్చు, మరి ధర్మవతి పనులు కావచ్చు, అంతా కూడా చేసుకుంటే ట్రాఫిక్ ఎక్కడ కూడా అంతరాయం కలగదు. మరి మరి మరీ ముఖ్యంగా సంబంధిత అధికారులు, సంబంధిత శాఖ వారు, పోలీసు వారు కూడా కదిరిలో మెయిన్ మెయిన్ ఏరియాలో ట్రాఫిక్ సిగ్నల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాలని కదిరి ప్రజలంతా కూడా కోరుకుంటున్నారు. త్వరలోనే ట్రాఫిక్ సిగ్నల్స్ ఇకనైనా ఏర్పాటు చేస్తారని మన కదిరి ప్రజానీకం అంతా కూడా ఆశిస్తున్నారు.